ఎందరూ దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడుదురో వారందరూ, నడిపించబడిన వారందరూ దేవుని యొక్క ఆత్మ చేత దేవుని కుమారులై ఉందురు. ఇక్కడ ఈ లోకంలో మనము మన కళ్ళతో చూస్తూ, చెవులతో వింటూ, రాయి రప్ప గొయ్యి ఏమా ఉందా అని చూసుకుంటూ కాళ్లతో నడుస్తాం. కానీ ఈ నడక దేవుని యొక్క ఆత్మ నడిపింపు ద్వారా, దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ ద్వారా, ఆ ప్రేరేపణ ఆయన యొక్క, అనగా దేవుని యొక్క ఆత్మ యొక్క సూచనల ద్వారా, ప్రేరేపణ ద్వారా, మా దేవుని యొక్క లేఖనముల ఇన్స్పిరేషన్ ద్వారా, ప్రేరేపణ ద్వారా ఇదే త్రోవ అని కూడా ప్రభు స్పష్టంగా మనకు తెలియజేస్తారు. కాబట్టి దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడుదురు అనే మాట ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడని వారు కూడా ఈ లోకంలో ఉన్నారు. వారు దేవుని కుమారులు కారు. వారు దేవుని యొక్క ఆత్మ నడిపింపునకు ఇష్టపడని వారు అని అర్థం. ఇక్కడ as many as are led by the Spirit of God, ఆయన ఆత్మ శక్తి కాదు, ఆయన గాడ్, స్పిరిట్ ఆఫ్ గాడ్. కాబట్టి ఆత్మ అయ్యున్న దేవుడు, దేవుని యొక్క ఆత్మ. They are the sons of God who are led by the Spirit of God. ఎవరిని దేవుడు నడిపిస్తాడు? ఈ ఆత్మదేవుడు ఎవరిని నడిపిస్తారు? ఎందరూ ఆయనను అంగీకరించుదురో, అంగీకరించిన వారికే, ఇష్టపడిన వారికే, ఆయన నాయకత్వము నడిపింపు అందుకున్న వారికే, ఇష్టపడిన వారికే, వారి యొక్క హృదయము తెరిచిన వారికే, వారి యొక్క ఇష్టమును తెలిపిన వారికే, వారు తమ పాపములను విడిచిపెట్టి ఆ యొక్క దేవుని, ఆత్మదేవుని అంగీకరించిన వారే దేవుని కుమారులు అయ్యుందురు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఏలయనగా రోమీయులకు రాసిన పత్రిక 8.